పెద్ద మనుషులు అందరూ ఈడికి వచ్చినాం వచ్చినాం ఇంకేం లేదు. అంతా డెబ్బై ఏళ్ళు డెబ్బై ఐదు ఏళ్ళు ఇదే మా ఆధారం, మీ ఆధారం తీసేసారు.
రైటా? ప్రభుత్వం చేపడుతున్న ఎలివేటెడ్ కారిడార్ రెండు ఫీ రెండు వందల ఫీట్లు అనేది అన్యాయం. ఎందుకంటే ఇప్పుడు రీసెంట్ టెండర్ కూడా చూసినాము, టెండర్ కాల్ ఫర్ చేసి టెండర్ కాల్లో కూడా వంద ఫీట్లకి ప్రాజెక్ట్ అని చెప్పినప్పుడు రెండు వందల ఫీట్ల అనేది అన్యాయము. మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, కానీ ఏంటంటే రెండు వందల ఫీట్లు కాకుండా వంద ఫీట్లకి నూట ఇరవై ఫీట్లకు కూడా ప్రాజెక్ట్ అయిపోతుంది కనుక అలా చేస్తే వేలాది కుటుంబాలు, లక్షలాది మంది బెనిఫిట్ అవుతారు. మన ప్రభుత్వాన్ని ఒకసారి పునః పునరాలోచించి ఎక్కడైతే ఇప్పుడు రీసెంట్లీ నాగ్పూర్ కానివ్వండి, కోయంబత్తూర్ కానివ్వండి, వేరే చోట్ల కూడా వంద ఫీట్లకి double decker flyover elevated corridor అయినప్పుడు మన దగ్గర ఎందుకు కాదు? దయచేసి ముఖ్యమంత్రి గారికి నేను వినతి పత్రం వినతి వినతి చేస్తున్నా. లాస్ట్ టైం ఉప్పల్లో కూడా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కూడా ఉప్పల్లో కూడా రెండు వందల ఫీట్లు అక్కడ చేపట్టారు. మళ్ళీ అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా దాన్ని నూట యాభై ఫీట్ల కుదించి మళ్ళీ జాగాకు జాగా అంటే కోటి రూపాయల ఆస్తి నష్టపోతే కోటి రూపాయల ఆస్తి అక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే మేము అడుగుతున్నాం తప్ప స్పెషల్గా ఏం అడుగుతలేము. మళ్ళొకసారి పునరాలోచించి అందరికీ న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాము.
ప్రభుత్వం ముందు చూపుతోని రెండు వందల ఫీట్లు తీస్తున్నామని చెప్పి చెప్తున్నారు.
ముందు చూపు అంటే యాభై ఫీట్లు ఎక్కువ తీసుకోండి, ఇరవై ఫీట్లు ఎక్కువ తీసుకోండి, కానీ రెండు వందల ఫీట్లు తీసుకొని ఇప్పుడు నన్ను చంపుతారు. ఫ్యూచర్ గురించి ఇప్పుడు ఇప్పుడు నన్ను చంపడం కరెక్ట్ కాదు కదా.
అరవైకి డబుల్ చేసుకో, నూట ఇరవై అవుతుంది.
డబల్ చేసుకోండి.
ఒకటొక ఐదు.
ప్రాజెక్ట్ వంద ఫీట్లకు అయినప్పుడు నూట యాభై ఫీట్లు తీసుకోండి, నూట ఇరవై ఫీట్లు తీసుకోండి, అంతేగాని రెండు వందల ఫీట్లు తీసుకొని ఎంతమంది కడుపులు, ఎంతమంది లైఫ్లు ఖరాబ్ చేస్తారు.
ఈరోజు ఏం చేసిర్రు మీరు?
ఈరోజు ఎంపీ గారికి మరి ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇంకోటి ఎంపీ గారికి ఏం కోరడం జరిగిందంటే రీసెంట్లీ అంటే గత నెల ఇంటి పన్ను ఒక లక్ష రూపాయలు ఇంటి పన్ను ఉంటే కమర్షియల్స్ ఎక్కువనే ఉంటాయి కదా, లక్ష రూపాయలు ఇంటి పన్ను ఉంటే దాన్ని మూడు లక్షల డెబ్బై వేలు, మూడు లక్షల నలభై వేలు అట్లా చేసిర్రు. అది వెంటనే మీరు ఉపసంహరించుకోవాలని చెప్పి ఎంపీ గారికి చెప్పడం జరిగింది. మరి దానికి మొన్న కూడా మేము సీఓని కలిసి సానుకూలంగా స్పందించడం జరిగింది. మరి ఇప్పుడు లోపల ఈరోజు బోర్డు మీటింగ్ క్యాన్సిల్ అని తెలిసింది. మళ్ళీ ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో మాకు తెలియట్లేదు.